చైనాలోని క్యాంటన్ టవర్ ఏరియా అండి ఇది. నైట్ టైము ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. ఇది one of the picnic spot అని అనమాట. ఇక్కడ మొత్తం అన్ని రకాల షాపింగ్ మాల్స్ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి. ఈ టవర్ ఉంది కదండి, ఈఫిల్ టవర్ మాదిరిగా ఇది ఒక టవర్ అన్నమాట. చైనాకి ఇది ఒక ల్యాండ్ మార్క్ అన్నట్టు. ఇంకా ఇక్కడిక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఏమున్నాయో ఒకసారి లుక్ వేద్దాం అండి. ఇలా ప్రతిదీ డెకరేటివ్గా పెట్టి లైటింగ్, నైట్ టైం అయితే ఈ లొకేషన్ చూడటానికి చాలా బాగుంటుందండి. చూడండి, దీనికి టవర్ని ఆనుకుని బోల్డంత టూరిజము, షాపింగ్ మాల్స్, ఎవ్రీథింగ్ అన్నీ కూడా డెవలప్ చేశారు చైనా వాళ్ళు. వీళ్ళు ఏ అంశాన్ని వదలరండి అసలు. చుట్టూరు ఇలా మొత్తం ఫుడ్ కోర్ట్స్, షాపింగ్ మాల్స్ ఇలా అన్నీ డెవలప్ చేశారన్నమాట అండి. ఇంకా సాయంత్రం అయితే ఇక్కడ టూరిస్టులు, లోకల్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ టవర్ దగ్గర ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. లోపల షాపింగ్ మాల్స్ ఇలా ఉన్నాయన్నమాట అండి. ప్రతిదీ చాలా రకాలైనటువంటి షాప్స్, అన్ని రకాలు, దాదాపుగా ఒక రెండు వందల మూడు వందల షాపింగ్ మాల్స్ ఉంటాయండి. అన్నీ కూడా అంబియన్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా సూపర్గా ఉన్నాయి. ఫుడ్ కోర్ట్స్, బేకరీలు ఒకటి కాదన్నమాట అండి. అన్ని రకాల బ్రాండెడ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఈ షాపింగ్ మాల్. ఎంత పెద్ద షాపింగ్ మాల్లో ఎంత టూరిస్టులు ఉన్నా కూడా ఎక్కడా కూడా ఇంత కాగితం ముక్క కానీ ఇంత నీట్నెస్ లేకపోవడం కానీ ఎక్కడ మనకు కనబట్టలేదు చూడండి. ఇంత చాలా నీట్గా హైజీనిక్గా ఉన్నది. నిజంగా చైనా వాళ్ళు అందుకనే ఇంత గ్రేట్ అని అనుకుంటామండి. హాయ్ హాయ్, లొకేషన్ భలే అదిరిపోయిందండి అసలు. చూడండి, కింద జస్ట్ వాటర్ ఫౌంటైన్లా పెట్టారు, పక్కనే బిల్డింగ్స్ ఇవన్నీ కూడా, ఏరియా అంతా కూడా చాలా బాగుంది. మొత్తం ఈ టవర్ను ఆనుకుని మొత్తం టూరిజం డెవలప్ చేశారండి. ఇక్కడ షాపింగ్ మాల్స్ కానీ బిల్డింగ్స్ కానీ మొత్తం కంప్లీట్ ఎల్ఈడీస్తో నింపేశారు అసలు. చూడండి టవర్ ఎంత అందంగా ఉందో, రకరకాల ఎల్ఈడీస్ మారుతున్నాయి, దానిపైన యాడ్స్ కూడా వేస్తున్నారండి.
మొత్తం ప్రతి బిల్డింగ్ని కూడా ఎల్ఈడీస్తో నింపేశారండి మొత్తం పూర్తిగానే. ఎక్కడ చూసినా ఎల్ఈడి లైటింగే మొత్తం అంతా కూడా. ఈ చుట్టూరు ఈ టవర్ చుట్టూరు ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి లైటింగ్తో ఏర్పాటు చేశారండి. ఇవన్నీ యాక్చువల్గా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అయినా కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారు లైటింగ్తో, సూపర్గా ఉందండి. చుట్టూరు ఉన్నటువంటి పార్కు ఇవన్నీ కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. ఎంతమంది ఉన్నారో చూడండి. మామూలు నార్మల్ డేస్లో అయినా కూడా చాలా జనం ఉన్నారు. చూడండి లైటింగ్ అలా నిమిష నిమిషానికి మారుతుంది టవర్. దానిపైన ఆ యాడ్స్ ఏదో రన్ చేస్తున్నారండి. మొత్తానికి లేజర్తో లెటర్స్ వస్తున్నాయి చైనీస్లో, మరి అది ఏంటో తెలీదు, వేరే లాంగ్వేజ్ వేస్తే తెలుస్తుంది మనకి, కానీ వీళ్ళు వేయరు కదా. చూడండి కలర్స్ ఎలా మారుతున్నాయి. మెయింటెనెన్స్ చూడండి, ఎక్కడా కూడా ఎంత కాగితం కూడా పడినవరండి. ప్రతి అనుక్షణం అలాగా శుభ్రం చేస్తూనే ఉంటారు. సెక్యూరిటీ అంతా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదన్నమాట అండి. ఇక ఈ టవర్కి వచ్చేటప్పటికి ఇది వరల్డ్లో థర్డ్ బిగ్గెస్ట్ టవర్ అండి. ఫస్ట్ది వచ్చి మనకి బుర్జ్ ఖలీఫ్ దుబాయ్లో ఉంది, సెకండ్ది వచ్చి జపాన్లో టోక్యోలో ఉంది, థర్డ్ది వచ్చి చైనాలో ఉందన్నమాట అండి. ఇంకొక టవర్ ఉంది హైయెస్ట్ది, అది షాంఘైలో ఉంటుంది. దీని తర్వాత హైట్ అనమాట అండి. ఇది సిక్స్ హండ్రెడ్ మీటర్స్ హైట్ ఉంటుంది అంటండి. దీంట్లో కొన్ని ఫ్లోర్స్ ఉన్నాయి, ఆ ఫ్లోర్లో రెస్టారెంట్స్ అవి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టికెట్ చాలా రేట్ ఉంది, అందుకని వెళ్ళేటువంటి సాహసం చేయలేదు నేను. ఊరికనే జస్ట్ బయట నుంచి చూసి ఎంజాయ్ చేసేద్దాం. చూసారు కదండి, టవరు చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ లొకేషన్ యాంబియన్స్ అయితే మాత్రం చాలా చాలా, ఇంకా ఒక్క క్షణం కూడా మన ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. మొత్తం అంతా ఇక్కడ టూరిస్టులు ఉన్నారు. మొత్తం అంతా కూడా చుట్టూరు ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా చాలా చాలా లైటింగ్ అది కూడా అందంగా పెట్టారండి. నీట్నెస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చైనాలో ఏ ప్లేస్ అయినా కూడా నీట్నెస్కి తిరుగులేదు, అంత అద్భుతంగా ఉంటుంది. టవర్ అందాలను చూసి మీరు కూడా ఆనందించారని అనుకుంటున్నాను. వెళ్దాం అండి, చూద్దాం. ఇంకా ఈ టవర్ చుట్టూ ఉన్నటువంటి పార్క్ కూడా చాలా అందంగా ఉందని చెప్పాను కదండి. లొకేషన్ చూడండి, సరదాగా చిల్ అవ్వడానికి సాయంత్రం సమయాల్లో భలే ఏర్పాటు చేశారండి ఈ టవర్ అయితే మాత్రం. చుట్టూరు ఉన్నటువంటి పార్క్ కూడా చాలా అందంగా ఉందండి. ఎస్పెషల్లీ నైట్ టైం చాలా బాగుంటుందండి. డే టైంలో అంత ఉండదు కానీ నైట్ టైం అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నట్టు.
ప్రతి చోట నీట్నెస్కి, బ్యూటిఫికేషన్కి వీళ్ళు చాలా ప్రయారిటీ ఇస్తారండి. ఇంత పెద్ద లొకేషను, ఇంత ఉన్న చోట, టవర్ ఉన్న చోట కూడా వీళ్ళు ఈ పూలు నేచురల్ ఫ్లవర్స్ అండి ఇవి. చూడండి, ఈ పొడుగు పొడుగుతా పెట్టారన్నమాట అండి. చాలా అందంగా ఉంది కదా. ఈ టవర్కి ఎదుర్కొంటారన్నమాట అండి. చూడండి, ఈ టవర్ ఇలా పైకి ఉందన్నమాట. సిక్స్ హండ్రెడ్ ఫీట్ ఇది. ఇది డీజే అఫీషియల్ స్టోర్ అండి. ఎక్కడ అంటే మనం క్యాంటన్ టవర్ దగ్గర ఉన్నటువంటి స్టోర్ ఇది. ఇది అఫీషియల్ స్టోరు. డీజే సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ప్రోడక్ట్స్ ఇక్కడ సేల్ చేస్తారన్నమాట. వాయిస్ చెక్ చేయడం కోసం మైక్ పెట్టాను, చూద్దాం అది ఎలా ఉందో.
చైనాలోని క్యాంటన్ టవర్ యొక్క అందాలను మీరు ఎంతగానో ఆస్వాదించారు అనుకుంటున్నాను. అలాగే దీని పగటిపూట అందాలను కూడా మనం చూడొచ్చు. మరో రోజు పగటిపూట షూట్ చేయడానికి వెళ్తాను. ఆ అందాలను కూడా మీకు తప్పనిసరిగా చూపిస్తాను. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది, తప్పనిసరిగా చూడండి.